తావురా.
ఓరి.
పులి బతుకు మారారా.
అరే నా పిల్లని నీ మొక్కుతానా, నీ ఇంటికి వచ్చి నీ చెల్లె ఈత మొక్కుతానారా?
అరే చిన్న,
ఓ ఇంటికి హైదరాబాద్ చెల్లె రమ్మంటే చెల్లె నీ చేతిలో పెట్టే కాదురా.
అరే పాను, కానీ అవ్వ చెప్పుకుంటూ చెప్పుకోకపోతే మానం పోతుంది. ఇలాంటి భర్త దొరుకున్న అదృష్టం అనుకోవాలి.
అంతే.
ఇలాంటి భర్త ఈ ఊళ్ళో ఎవరికన్నా ఉన్నదో నాకు తెలియదు, కానీ ఇలాంటి భర్త దొరుకు నాకు 1000 జన్మల నాడు పుణ్యం కావచ్చు.
ఎందుకు?
ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో ఇలాంటి భర్త దొరికిండు. కాలు మొక్కుడు కాలు మొక్కుడు అంటే నిరుడు అలా నా 2 ఏళ్ల కింద నా కాలు మొక్కి ఎకరం పత్తి పెట్టిండు అవ్వ. సుక్కలు మలిసినట్టు మలిసింది పత్తి.
మల్లె పూలు పోసినట్టు
ఒక్క పోగుట పోగుట నీ గుంటుకలు కొట్టు కాదు, పిండేసు కాదు, సయ్యన చెట్టు నా ఎత్తు పెరిగింది. ఇక
నీదే అదృష్టం అనుకోరు. ఇలాంటి కొడుకు గుంటుకేడ కొట్టొస్తుంది అల్లగట్టి పెడితే.
అదేనా? ఇక చూసుకొని బాధ్యత అయితే ఇక చెట్టు సయ్యన నా ఎత్తు పెరిగిందవ్వా. కాదంటే కాదా, పూతంటే పూత. ఒక్కొక్క పత్తికాయ తాటికాయ కింది తున్నది నీ బాంచను. ఆ తాటికాయ లెక్క ఒక ఎకరానికి 70 క్వింటాల పత్తి వెళ్ళిందమ్మా నా కాలు మొక్కుతే.
అబ్బా
బాగానే వెళ్ళింది.
ఇక మొన్న నిరుడు దీని కాలు ఎవడు మొక్కుతా విరవిగిడి నచ్చి మొక్క నా కొడుకు. ఈ కాలు మొక్కలే మళ్ళీ ఎకరం పత్తి పెట్టిండు. ఇక చూసుకో చుట్టూ 10,000 మంది చేరుడు కాదు అది పత్తిగా. ఏ రంగా ఏ రంగా ఏ రంగా పావు కిలో పత్తి లేదమ్మా నా కాలు మొక్కపోతే.
దాన్ని ఏ బీటి కొట్టిరు మరి?
వీటికే ఎక్కడి నాకు వారానికి 7 ఒక్క పొద్దులు.
అయ్యో మీ ఒక్క పద్య అన్నాడు.
వానికి ఒక్క పొద్దు ఎందుకు? దేవుడి తాళం పెట్టింది కాదు కొడుకు.
అయ్యో.
మన కథలు
ఉంది ఉంది తాయా మనిషి.
అంటే నీకు ఇచ్చేస్తున్నా
అగజుడు ఏమంటా ఉన్నాడు బిడ్డ? అత్తగాదు రెండు త్రిపాదాల దగ్గర పెట్టి అస్తారు వారాడు వేసి కాకి వరణం కన్ను మూసి బిడ్డ పిల్ల వరణం అంగా వంటి నోరు తెరుచని అంగిళ్ళ సంతాన ఫలం వేసిపోతా. అల్లప్పుడు చూడు చక్కటి తల్లి ఆ చోట నిలబడ్డప్పుడు ఓరి హరహర మహాదేవా, హరహర మహాదేవా, అంతా దండీరా దేవా జంగామయ్య, దేవా జంగామయ్య, అంతా దొరేరా, అయ్యో పెట్టిండు దేవుడు, అయ్యో పెట్టిండు దేవుడు, దిచ్చి గోటేడు బండరు వైతేరా, ఓరి చేతుల పట్టిండు దేవుడు, నొప్పి గాడారా, ఓరి బొట్టే పెట్టిండు దేవుడు, బొట్టే పట్టిండు దేవుడు, అంగిడి లోపాల అంగిడి లోపాల అంగిడి లోపాల సందర విరిగేనా, అంగిడి లోపాల సందర విరిసేనా. అటు చూడు వల్ల బరబర బరబర పక్కన మండి ఎండి కొండల మీద పుట్టిండు.
అరలే అన్నంలో పడా పిండవాయరా, అన్నంలో పడా పిండవాయరా.
ఎవడే ఎవడు వాడెవడు, ఎక్కడ ఎక్కడా
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ?
ఉన్నాయా? ఉన్నాయా? కంకామరాలు ఉన్నాయా?
ఉన్నాయా ఉన్నాయా కనకాంబరాలు ఉన్నాయా?
అనిల్ మనలు
ఉన్నాయా? ఉన్నాయా? చెవుల జాకెట్ ఉన్నా?
రారి చెవులకు జాకెట్ ఉంటా అదిరా, చెవుల కమ్మలు రావులే.
అదే చెవుల కమ్మలు ఉన్నాయా?
అందుకే దగ్గర పడ్డది ఒక ముచ్చట ఓరారి ఉన్నాయని నాకు సంతానం దొరికింది కాదు.
దొరికిందా?
అవును, సూపర్ ఫలం.
దొరికింది కదా, పొలం దొరికింది కదా. జర చిక్కపడ్డావుగా అమ్మా, జర చిక్కపడ్డావుగా.
ఏంటి ఓయ్యా చిక్క పడ్డయ్యా, అవగా పప్పటి పళ్ళు పెట్టు, నువ్వేమో కలబంద తీరు.
మరి వారు
ఓ గవేది కట్టవా?
ఎందుకురా?
అవకే కడిపోతుంది, ఈ అయ్యకే వేడిపోతుంది.
ఏమ్మా కాక కాక అయితే నువ్వు గట్లంటే ఎవరు?
ఓ లంజ కొడుక, నువ్వు ఇక్కడ బాత్రూమ్ కూడా ఇక్కడ మైసమ్మ దేవుడు ఉంటే దానికి ఏటతో చేయకపోతే అది కాడుపు దిగబడుతుంది.
ఆగిరా నువ్వు.
ఏ
ఆనాడు ఇద్దరు భార్య భర్తలు అనుకున్న పని ఏమలేదు, కోరుకున్న పని కొంగ పడ్డని సంబరంగా సంతోషంగా ఆయన మళ్ళీ ఎలుక వలుపుకోని వేడికి బయలుదేరవాటనా ఎట్లా వస్తున్నారు? ఓ బావా
మరదలా,
కొడుకు,
నీకు ఏ దేవుడు కలిపిండు? ఒంటిగా పంతున్నది మూతి పాడువాడు.
ఓ బావా
ఏ దేవుడు కలిపిండు? ఓ మరదలా, నా పులుపులు పెట్టు నా ముక్కలు.
బావా ఆకాశ పండుగ బాబాయ్ బంగారు బాబాయ్ బంగారు ఆకాశ పండుగ బాబాయ్ బంగారు
హక్కులుండే సప్పులుండే అక్కని ఎట్లా మరదల మాణిక్యమా, అక్కని ఎట్లా మరదల మాణిక్యమా.
బావా అప్పులుంటే సప్పులుంటే అప్పులుంటే
ఏయ్
ఏంటిదిరా అది?
రాఘవా, నువ్వు ఎర్రాటు నేను ఎరుగుతున్నా అమ్మా.
ఎగురుడు రా, ఎరుడు కాదు ఎగురుడు.
గదే ఎవరుడు అంటానా?
బుద్ధుకుండానా? ఇక చూడు నీ ఎట్లా ఉంటే అట్లా. ఇక అప్పులుంటే సప్పులుంటే అక్కడ
నీకు రాదు.
అప్పులుంటే సప్పులుంటే అక్కడ బాబాయ్ బంగారుడా, అక్కడ బాబాయ్ బంగారుడా. అక్క మీద మనసు లేదు నిన్ను
మరదల మాణిక్యమా,
అయ్యా నువ్వు నన్ను చేసుకుంటే అక్క ఊకుండవా బాబాయ్ నీ గుడ్ల మీద
ఏ గుడ్డు ఏ గుడ్డు?
ఎగిరి కనుక్కున్న మీద అంతా అటే పోతాడు వాడు.
ఓ అయ్యా, ఉన్న కాను పోతే కదా ఇప్పుడు 4 వస్తాను, ఇంకా 4 8,000 వస్తాయి పుట్ట మీద బిడ్డ.
ఇక నువ్వు నన్ను చేసుకుంటే అక్క ఓకుంటురా బాబయ్య బంగారు బాబయ్య బంగారు. పెడతారు రావులే.
మర్రల మాణిక్యం, మర్రల మాణిక్యం.
ఓ అయ్యా, గాలి గాలి పోతుంది.
తోజాలా తోజాలా నాగమరి అడవిరా రామ రాజులేగా పడిస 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 పడిస
<laughs>
వాళ్ళు వెన్నెల వెలుగుల్లా వద్ద ఉన్నారు నాగులో వద్ద ఉన్నారు నాగులో. ఇద్దరు భార్య భర్తలు సంబురంగా సంతోషంగా మాకేమరంది మాకేమరు అవసరం. మరి కొడుకు తోడా మాకు అందమైన మళ్ళా పిల్లల సంతానం దొరికిందని కాలైన వాళ్ళు ఎనకమల పోలి రామ రాంగ చూడవమ్మ. హింసాగిరి నగరం వచ్చిర్రు. హింసాగిరి నగరం వచ్చి
ఆ రాజు మాత్రం భార్య భర్తలు ఇళ్ళ ముందుకు వచ్చిండు. అగో భార్య తీసి మాత్రం చూసిన ఆ దాసోళ్ళ చేతులు పెట్టిండు. మంచం కీలి కాలు మంచం మీద కింద పెట్టద్దు. అగో
పాలు కావన్నా పాలు అలనాడు చూసినవా
10,000 10,000 దేవుడా.
పాలు నాకెందుకే, పాలు నాకెందుకే?
రాఘవా రామ మరి ఆనాడు చూసినావా ధన ధనం అంట కాలైన వాళ్ళు ఎనుక మలుపుకొని వచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చినాక చూసినావా దొరసాని తీసి దాసి వాళ్ళ చేతులు పెట్టి అటు 14 మంది దాసి వాళ్ళు ఉన్నారు. దాసి వాళ్ళకు ముందుగాను చెప్పి రాజు ధన రాజు మీద పోతున్నాడు. కత్తిరికాడికి ఎప్పుడు వెళ్ళిపోయిండు ఆ తల్లి హంసగన్నదేవి అవ్వో. అలనాడు నాకెవరంది నాకెవరం సని 14 దాసి వాళ్ళ దగ్గర పెట్టుకున్న కనతల బాల యువరాణిదేవి వద్ద కదరా. అరే నేన తినేలాయే రకమల్లేలో రమాండలో రకరకంది రకమల్లేలో నేనతి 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 నేలాయే రఘుమల్లెలో రామ నెలలో రఘుమల్లెలో రామ. ఒకేసి గడి ఎల్లా రఘుమల్లెలో రామ ఓగారి రఘుమల్లెలో రామ. రెండేసి గడి ఎల్లా రఘుమల్లెలో రామ రోగుల్లో మారేనా రఘుమల్లెలో రామ. అరే మూడేసి గడి ఎల్లా రఘుమల్లెలో రామ ముద్ద పిండవాయే రఘుమల్లెలో రామ. ఐదేసి గడి ఎల్లా రఘుమల్లెలో రామ అవసులు పోతేనా రఘుమల్లెలో రామ. ఆడోళ్ళన్నారు మమ్ము రఘుమల్లెలో రామ ఆడవాళ్ళ రఘుమల్లెలో రామ. నీళ్ళల్లో పోయేటి రఘుమల్లెలో రామ నీడాల రఘుమల్లెలో రామ. కొండ మీది కొంగు రఘుమల్లెలో రామ రఘుమల్లెలో రామ. అరే గుంట తొమ్మిది నెలలు రఘుమల్లెలో రామ గుడి వెనక గుల్లాట రఘుమల్లెలో రామ. ఆ పందిరి మీది గుండు రఘుమల్లెలో రామ పందిరి పండాట రఘుమల్లెలో రామ. ఆ తల్లి నాడు బాలాంశకన్యకు గంటల గడియల్లా గర్భం ఏర్పడంగా ఇప్పటికప్పుడు చూసిన ఆనాటి కాలాన గడియలు ఈనాటి కాలాన నెలలన్నారు, నెలలన్నా గడియలన్నా ఒకటి అవ్వలాల. ఆనాడు ఆ తల్లి ఆపద పడంగా తన చేతి కింద దాచిబిడ్డవై మందిరాన్ని తోలుకొని వచ్చిందాట. అరే అమ్మమ్మ నిన్ను తాళలేనా, ఆ ఓయమ్మ నిన్ను తాళలేనా, అమ్మమ్మ నిన్ను తాళలేనా.
అటు చూడు.
అరే కొండలేనా పూలచే నాకు దెబ్బలో మాయే. ఓ పోరి అత్తగాడు ఇదే చూస్తున్నాడే,
ఓ కళ్ళు నచ్చినా కళ్ళు పోతే అటు చూడు,
ఏంది పేరు అప్పరిస్తున్నావు, ఏమనిపిస్తుంది?
అటు చూడు,
అడుగుడు నేను వచ్చేసాడు అడుగుడు.
అడే అడే అడే.
అరే కొండలే పూలచే నాకు దెబ్బలో మాయే. అరే కొండలే పూలచే మాయమ్మ.
నాకు చెప్పాలా
దూలవారము చూడరమ్మా, నువ్వు దూలవారము చూడరమ్మా, నన్ను దూలాల దాడదేరమ్మా. అలలే దూలవారము చూడరమ్మా.
చూడరమ్మా.
ఓ పోరి గింత ఆపద పడతాను ఎది ఒక్క రాదే.
ఓ ఓ మా మొక్కుతానా దుర్గా తల్లి,
ఓ
తల్లి పిల్ల చల్లగా ఉంటే ఇగో ఈయన ఇంటికి తీసుకొస్తా.
ఇంకా దుర్గమ్మ ముందర గీనే చెప్తారే
నా అద్దాన్ నా అద్దాన్ నా అద్దాన్ బడి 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 బడి.
ఇంకా లేరా?
ఇంకా అద్దా
అద్దు.
ఇగో ఇవి నువ్వు తీస్తాం దుర్గమ్మ.
అరలే అరుణమాదేవా ఎరగమారాజా అయ్యో మహారాజా. అరలే బాలుడు ఉండేది గడియాలో బాల, బాలుడు ఉండేది గడియాలో బాల.
వారే వారు కల్లాలు తేరా, వారే వారు కల్లాలు తేరా, దాసి బిడ్డలు మంత్రాలీరా, తల్లికైతే తారా చెగుల్లా ఎల్లిగడ్డ ఓ బోదరా, తల్లి నోటికి అల్లితారా, ఎవరే వారు కల్లాలు తేరా. ఓడులారా ఓడులారా మీరెందారు బొగ్గు వయ్యారే మనకి అయ్యా కాంతలారా ఓ కాంతలారా కాంతలారా మీరెందారు కాలు తీరారే మనకి అయ్యా ఉడుకు నీళ్ళు ఉడుకు నీళ్ళు ఉడుకు నీళ్ళు సార నీళ్ళు ఉడకబట్టాలో అమ్మా బుజ్జడబట్టాలో అమ్మా.
అపరంగి దాసి వల్ల తల్లి మైల వాపిల్లు పిల్ల మైల వాపిల్లు మక్కజొన్న చేనుకు నీళ్లు కట్టపద సలిబెల్ల అయితే సంటి పిల్లగల పాలి పద సల్దన పడతాయమ్మా. ఇక దొరసాని వేడికైనా బావలస్తారా వాళ్ళు తెలియస్తారా?
దాసి బిడ్డ రమకాంతలు కదరా. అమ్మా నీ గర్భవాసం అందమైన కొడుకులు పుట్టిల్లని ఇద్దరు కొడుకులు తీసుకొచ్చి తల్లి కూడా వేసింది. అప్పుడు ఆ తల్లి అనుకున్నదే, అయ్యో భగవంత నా గర్భవాసం బిడ్డ పుడుతుంటే మళ్ళీ నా కొడుకు తోడ ఇద్దరు కొడుకులు జన్మించింది. ఇద్దరు కొడుకులైనా పర్వాలేదు కన్న తల్లి కొడుకులు సంబరపడుతుంది, సంతోషపడుతుంది. అబ్బాబా కొడుకుల మగలు చూడబోతే ఎంత సకలనము నాగలికేమో నడవ వంకలు నడు కొడుకులకేమో పిడి వంకబడి వంకలేని నాకు అందమైన కొడుకులు జన్మించిల్లని కన్న తల్లి కొడుకులనే తుమ్ముని సంబరపడుతుందో. తిరులకించే చిన్ని నవ్వులే మధుమాలికాల అరే చీకటి వెలుగుల పాప కన్నులే మలగని తిరులకించే చిన్ని నవ్వులే మధుమాలికాల అరే చీకటి వెలుగుల పాప కన్నులు మలగని దీపాల. వేసే తొలి అడుగు అమ్మ ఒడిలో వేసరా తింటవా అమ్మ చేతి గోరుముద్దలు తింటరా. అయ్యో ఎదగాలి ఇంతకి ఇంత ఈ బతుకురా, అరే గేలాలి కొత్త బల్లే ఎప్పటికైనా. అయ్యో జాబిల్లి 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 అరే లా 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 లా. ఆనాడు కొడుకులు ఎందుకు సంబరపడంగా సంతోషపడంగా రాజు చూడవయ్యా.
ఆ.
ఆనాడు రాజు దర్బారు మీద ఉన్నాడు రాజు యువతగిరి మహారాజు. అరే రే రే, తన గర్భాన భార్య ప్రసవేదన అయిందన్నప్పుడు ఆనాడు కచ్చేరు బంధు పెట్టిన కలియేడు మేడల ఖర్చు. భార్య వంక చూసే వరకు మళ్ళీ ఇద్దరు కొడుకులకు మన పిల్లలు జన్మించినాడు. బాబా ఏమిటి పరీక్ష? కొడుకుల కనే మరి వేనాడు బిడ్డల కనే వంతు మన గర్భాన లేదు కావచ్చు.
అరే రే రే రే, పాలని పట్టుకుందావా నీళ్ళని పారబోతువా. కొడుకులు చూసుకొని సంబరపడ్డాడు. కొడుకులు చూడబోతే ఎంత ముద్దుకున్నారు. కొడిసేడు పొద్దుకైన వంక ఉన్నది గాని ఆ కొడుకులకు పడి వంక లేదు. అందుకే అన్నారు బామ కొడుకుల కన్న తల్లినేమో కోటి ఎకరాలన్నారు, బిడ్డల కన్న తల్లినేమో బలగము గల్లదన్నారు. ఈ కొడుకులు పెరిగి పెద్ద అయినాడు, రేపు పెళ్లి చేసినాడు, ఇంకా ఇద్దరు కోడళ్ళత్తే అగో కన్నుల్లో మనల్ని చూసుకోకపోతారా బాబా. ఇవాళ బిడ్డలో బిడ్డలంటే చెక్క బొమ్మలు కాదు, చేయించి మన వాళ్ళే వేసుకోరు. బాధపడకు బామాని కానాడు భార్యకు తీరధైర్యం చెప్పినాడు. ఆగో కొడుకుల చూడబోయాడు, చేతుల్లో ఊపి ఎత్తుకొని లలాట వందం అంటే నొసలందు ముద్దు పెట్టాను. రింగుల ఎంటికల చంద్రము పెదవుల తొడి కొడుకులు గానాడు చూడమ్మా. ఆనాడు కొడుకులు ఎత్తుకొని సంబరపడంగా సంతోషపడంగా భగవంత మనం ఆగుతూ రోజులు ఆగుతే తెల్లారితే ఉన్నది, పొద్దుకుతే ఉన్నది. అంటే 3 రోజుల కొడుకులు 3 రోజుల నాడు మురుకు నీళ్లు పోసి, 5 రోజుల నాడు అంటూ నీళ్లు పోసి, 5 6 రమ్మా 5 6 రమ్మా రామ రామ. 5 6 11 రోజులు. 11 రోజుల నాడు పులివాయిలు కొమ్మలు తెచ్చి యుగాలు మారిన జగాలు తరాలు మారిన సంప్రదాయం మారలేదు. పులివాయిలు కొమ్మలు తెచ్చి తల్లులాల తల్లి మీద పిల్ల మీద రుడాన బంధం చేసినారా. 10 11 రామ రామ. 10 11 21 రోజు దగ్గరికి వచ్చానా. ఏదో తెలిసిన పాండితులంటే కానాడు రాజు తలుచుకుంటే కాదు కంబమై నిలబడు. అబ్బబ్బా అలనాడు బ్రాహ్మణులకు మతలావు ఎత్తే ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అగో వచ్చిల్లు వందలాది బ్రాహ్మణులు. వచ్చిన బ్రాహ్మణుల కుసుండ కురిసీల వరగ మెత్తలు చేసి తడిబట్ట కులం ఎచ్చార గోత్రము బ్రాహ్మణులంటే దేవతలతోటి సమానమయ్యా.
కొడక బ్రాహ్మణోత్తములారా, నా కొడుకుల రాజ్యము గండాన పుట్టినా, దేశము గండాన పుట్టిన, వయ్యరాజుల గండాన ఈ పిల్లలు జన్మించనా. జన్మానమాలు చూసి పేరు పెట్టారేరా మా ఇంటి వెలుగొల్లారా, పేరు పెట్టారేరా మా కంటి పాపల్లారా. పొద్దు పొద్దున్నారేసి పొద్దున్నారేసి మా ఇంటి వెలుగొల్లారా, పొద్దున్నారేసి మా కంటి పాపల్లారా. వచ్చిన బ్రాహ్మణులు పాలనేతుల్ల పంచంగాల కట్టలు కడిగి పిల్లగాళ్ళ పేరు మీద వరుగులు చూస్తే అమ్మ పొడిసేటి పొద్దుకైన వంక ఉన్నది కానీ నీ కొడుకులకు వడి వంకలు. అగో సూర్య చంద్రరాజులు ఉదయించినట్టు నీ గర్భాన ఇద్దరు పిల్లలమ్మ. నీది హింసగిరి నగరము, నీ భర్త పేరు హింసగిరి మహారాజు, నీ పేరు వంశకన్ని, పెద్ద కొడుకు సురేంద్ర మహారాజు, నీ కోడలు సుకునవతి. అమ్మ నీ కొడుకు రాది పేరు కూడా పెట్టేదాను, అమ్మ నీ కొడుకు పెద్ద కొడుకు సురేంద్ర మహారాజు, రెండో కొడుకు అనపాలరాజు, చిన్న కొడుకు ధనపాలరాజు.
ఎవరింట్లో పోతాను ఆడపోయి సిక్కుడు చెట్టు కాడ, లేకపోతే ఇటు పోదురా వెనుకకు ఆడి చేతులు పట్టుకొని తిరుగుతాడు ఆడికి ఇడికి. అమ్మమ్మ
మోటార్ ముయ్యగారికి.
పోయి అలా పోతారా గుడిసెలు.
అరే రే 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 గానాడు చూడమ్మ. రెండో కొడుకు వనపాలరాజు, ఇక చిన్న కొడుకు ధనపాలరాజురా. రామో రామ కొడుకుల పేరు పెట్టిరి. అమ్మా నీ రెండో కొడుకు వనపాలరాజు, చిన్న కొడుకు ధనపాలకరాజు అని పేరు పెట్టిన బ్రాహ్మణులు అగో అవదానం గోదానం సువర్ణ దానం అంటే బంగారం దానం తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఏడు మేడల్ల కన్న తల్లి చూడు, ఏడు మన ఏడుగురు దాసులు కొడిన ఏడుగురు దాసులు. అగో ఆనాడు చూడు రాఘ.
మరి కానాడు ఆ తల్లికి ఏడుగురు దాసులు, కొడిన ఏడుగురు దాసులు అయిపోయిందారు అడుగు ఇక. మరి అప్పుడు చూడు ఆ తొలిత బ్రాహ్మణుల తొట్టెలు కట్టి చక్కటి కానాడు చూడు పాటలు పాడుతుంది నాయనో.